పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఉండి రోడ్డులో పయనీర్ మహీంద్రా షోరూంను డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు, రాష్ట్ర public accounts committee chairman Bhimavaram M L A Pulaparthi Ramanjaneyulu, A P I I C chairman Mantena Ramaraju ప్రారంభించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఉండి రోడ్డులో పయనీర్ మహీంద్రా షోరూంను డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు, రాష్ట్ర public accounts committee chairman Bhimavaram M L A Pulaparthi Ramanjaneyulu, A P I I C chairman Mantena Ramaraju ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో అతి తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందిన సంస్థ మహీంద్రా అని, తన ప్రాంతంలో పదకొండవ బ్రాంచ్గా పయనీర్ మహీంద్రా షోరూంను ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు Chenamalla Chandrasekhar, Erramsetti Sivakrishna, showroom director Chukkapalli Rakesh, sales manager G Mahesh, commercial manager K Subbarao, Vegesna Venkata Viswanatharaju, Kanumuri Ramakrishnaraju తదితరులు పాల్గొన్నారు.
పయనీర్ ఆటో వరల్డ్ వారి యొక్క షోరూమ్ సంబంధించి ఈరోజు మన భీమవరంలో ఉండి నియోజకవర్గం సంబంధించి భీమవరం పక్కన ఉన్నటువంటి ఉండి నియోజకవర్గం పెదమేర గ్రామంలో మన రామకృష్ణరాజు గారి యొక్క వారి యొక్క ఆవరణలో ఆ ప్రాంతంలో ఈరోజు రెండు షోరూమ్స్ పెట్టడం జరిగింది. ఆ రెండు షోరూమ్స్ కూడా ఒకటి త్రిపుల రఘురామకృష్ణరాజు గారు కానీ, అదేవిధంగా పిఎస్సి చైర్మన్ అంజిబాబు గారు కానీ, అదేవిధంగా అందరూ కూడా పెద్దలు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూస్తే ఎలక్ట్రిక్ వెహికల్స్ చూస్తే అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎలక్ట్రిక్ వెహికల్ వైపు అందరూ కూడా మళ్ళటం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే సంబంధించి అది వెహికల్కి సంబంధించి ఆ వెహికల్ మెయింటెనెన్స్లో కానీ, లో ఆఫ్ కాస్ట్లో రోజు ఫర్ ఫర్ కిలోమీటరు కాస్ట్లో కానీ బాగా తక్కువ రావడం ద్వారా ఈరోజు మహీంద్రా ఈవీ సిక్స్ కానీ ఈవీ నైన్ కానీ వెహికల్స్ చాలా ఈరోజు మన భారతదేశంలో మన రాష్ట్రంలో అత్యధికంగా అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు మహీంద్రా ట్రక్స్ ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయ పనులకు కానీ పారిశ్రామికమైన పనులకు కానీ సంబంధించి ప్రతి ప్రాంతంలో అంటే రోడ్డు ఘాటీ రోడ్డు ఉన్నా, గోతుల రోడ్డు ఉన్నా, మంచి రోడ్డు ఉన్నా, ఏ రోడ్డు ఉన్నా కూడా ఎప్పుడూ కూడా మహీంద్రా పికప్లు అవి కూడా అత్యధికంగా రాష్ట్రంలో అమ్మటం జరుగుతుంది. ఈ షోరూమ్ యాజమాన్యం ఈరోజు ఇక్కడ రెండు ప్రారంభించారు. ఇప్పుడు పదకొండు షోరూమ్స్ ఎన్నో ఉన్నాయనుకుంటా. ఇంకా రాబోయే రోజుల యొక్క భగవంతుని ఆశీస్సులతోటి ఇంకా ఎన్నో దిన దినదిన అభివృద్ధి చెంది వారందరికీ కూడా వారి కుటుంబ సభ్యులు కూడా భగవంతుని ఆశీస్సులుండి ఇంకా మరెన్నో షోరూమ్లు ప్రారంభించాలని చెప్పి కస్టమర్స్ కూడా అదే విధంగా ఎక్కడైతే ఏదో పూర్వం ఒక వెహికల్ కొనాలంటే ఇటు విజయవాడ లేకపోతే రాజమండ్రి, గుంటూరు వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు మన ఇంట్లోంచి లేచిన ఫైవ్ మినిట్స్ లోపులోనే షోరూమ్కి వెళ్ళి మనం కారు కొనుక్కునే ఫెసిలిటీస్ ఈ షో షోరూమ్స్ యాజమాన్యులందరూ కూడా గ్రౌండ్ లెవెల్ వరకు కూడా ఒక అంటే ఉదాహరణకి ఒక చిన్న మున్సిపాలిటీ కాదు, రాబోయే రోజులు నగర పంచాయతీ ప్రాంతంలో కూడా వెళ్ళే విధంగా వారు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ప్రయత్నం చేస్తున్నారు. వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ మహేంద్ర వెహికల్స్ కొనుక్కునే వారికి కూడా చక్కటి సర్వీసింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గా షోరూమ్స్ అంటే మనం చూస్తే అదొక రకంగా ఉండే, ఈరోజు చూస్తే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మాదిరిగా వచ్చిన కస్టమర్కి కానీ ఎవరైతే ఎవరైతే ప్రతి ఒక్కరికి కూడా ఫెసిలిటీస్ కానీ వర్కర్స్కి కానీ కస్టమర్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ అందరికీ కూడా మేనేజ్మెంట్ చక్కగా చేయడం జరిగింది. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఆ దేవుడి యొక్క దయ ఉండాలి. ప్రత్యేక ప్రత్యేకంగా వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత.